హాయ్ అండి, welcome to daily dish ninety nine. ఇవాళ మన ఛానల్లో స్పెషల్ సొరకాయ చపాతీ. ముందుగా ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల బియ్యం పిండి వేసుకోండి. ఒక కప్పు సొరకాయ తురుము వేయండి. ఒక కప్పు క్యారెట్ తురుము వేసుకోండి. ఆ రెండు పిండిలో బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకోండి. పిండి పొడి పొడిగా వచ్చేంత వరకు కలుపుకున్న తర్వాత ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకొని వేసుకోండి. కొంచెం కొత్తిమీర కట్ చేసి వేయండి. వన్ టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ వేయండి. శనక్కాయ పప్పులు కచ్చాపచ్చ మిక్సీకి వేసేసుకోండి. టేస్ట్కి తగిన సాల్ట్ వేయండి. అవన్నీ పిండిలో బాగా కలిసినంత వరకు కలుపుకోవాలి. మధ్యలో నీళ్ళు వేసుకుంటూ కలుపుకోండి. చేత్తో ప్రెస్ చేసుకుంటూ చపాతీ పిండిలో సాఫ్ట్గా కలుపుకోవాలి. కలుపుకునే దాన్ని పక్కన పెట్టి ఒక తడి క్లాత్ తీసుకొని చపాతీ పిండి క్లాత్ పైన పెట్టి నేను చూపించిన విధంగా చేత్తో ఒత్తుకోండి. చపాతీ రౌండ్గా రావాలంటే నేను చూపించిన విధంగా చేయండి, చపాతీ రౌండ్గా వస్తుంది. పెనం వేడైన తర్వాత చపాతీని పెనం మీద వేసుకొని చూపించిన విధంగా క్లాత్ స్లోగా తీసుకోండి. చపాతీని టూ సైడ్స్ ఆయిల్ వేసుకొని రోస్ట్గా కాల్చుకోండి. మిగిలినవి కూడా సేమ్ అదే విధంగా కాల్చుకోండి. చపాతీ వేసిన తర్వాత టూ సెకండ్స్ ఆగిన తర్వాత తిప్పాలి. మనం ఆయిల్ ప్లేస్లో బటర్ అయినా వాడుకోవచ్చు. అలా టూ సైడ్స్ ఆయిల్ వేసుకుంటూ కాల్చుకోండి. మీకు నచ్చితే బటర్ అయినా వాడండి, నేనైతే ఆయిలే వాడుతున్నాను. ఈ చపాతీలు మీరు కూడా ఖచ్చితంగా చేసుకోండి, చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటాయి. మీ మీకు ఎలా వచ్చాయో ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో పెట్టండి.